ఏంటి కొత్త చీర? ఏంటి విశేషం?
ఇవాళ నా పెళ్లి రోజు.
నీ పెళ్లి రోజా? అంటే నాకే సంబంధం లేదా?
నీ కూడా కొత్త బట్టలు కొన్నానే.
నాకా? ఎక్కడో?
అక్కడ.
ఓహో, ఫోటోకు కొన్నావా? దేవుడు. అయ్యో,
ఏంటో ఏడుపో?
నువ్వు చచ్చిపోతున్నా. అదిగో ఆ బల్లి ఈ అన్నంలో పడితే ఈ అన్నం నువ్వు తింటే చచ్చిపోతావే.
అన్నిటికీ ఎదవేడు ఒకటి. లేని ప్రమాదాన్ని అతిగా ఊహించుకుని ఏడవటం మీకు బాగా అలవాటైపోయిందబ్బా. మొన్న సినిమా హాల్లో కూడా అంతే, ఫ్యాన్లు ఊడిపోయి అందరి తలకాయలు సొరకాయల్లా తెగిపోయని ఊహించుకుని ఏడుస్తుంటే తన్నడానికి వచ్చారు కదా.
అవును.
ఇంకో బుద్ధి రాలేదా? ముందు మీరు వెళ్ళి కాస్త ఉద్యోగం సంపాదించుకురండి.